私は。

மென்ட்ஸ் இவன்மெண்ட் పెన్ పెన్ ఇకి రెండు లక్షలు అయితే ఏంటంటే సార్ ఇవాళ మేము ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ధర్నా నిర్వహించడం జరిగింది ఎందుకంటే గత ప్రభుత్వం మాకు ఇచ్చింది టీచర్ కు రెండు లక్షలు ఆయాకు లక్ష ఇస్తూ మాకొచ్చే సాలరీ జీతంలో పెన్షన్ కల్పిస్తాము అదే విధంగా పద్దెనిమిది వేలు మెనుఫ్యాక్చర్లు కూడా పద్దెనిమిది వేలు ఇస్తామని పెట్టడం జరిగింది మేము ఇప్పుడు ఐదారు నెలల నుంచి కూడా ప్రభుత్వం వచ్చి నుంచి కూడా ఓపిక పట్టుకుంటూ చూస్తున్నాం ఇది ఇస్తుంది ఆగా ప్రకటిస్తుంది రాయాలి సార్ కంపల్సరీ మన నియోజకవర్గం నుంచి లేక ఇవ్వాలి సార్ మేము చాలా ఆశిస్తున్నాం నాకు మరి వచ్చింది అప్పుడు కూడా ఇరవై నాలుగు రోజులు మేము ఏమంటారు ఎన్ని పోరాటాలు చేసినాము చేసి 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 ఇరవై నాలుగు రోజులు సమ్మె వేసినాము సమ్మె వేసి సమ్మెలో మాకు గత ప్రభుత్వము మాకు హామీలు ఇచ్చింది ఏమని రిటైర్మెంట్ బెనిఫిట్స్ టీచర్ కు రెండు లక్షలు ఆయకు లక్ష రూపాయలు కల్పించి జీతంలో సగం పెన్షన్ అదే విధంగా వాళ్ళ ఇంట్లో ఎవరైనా వాళ్ళ కోడలు గాని వాళ్ళ బిడ్డ గాని ఉంటే వాళ్లకు మన ఉద్యోగ ఉద్యోగం ఇస్తాము అనే అనే విధంగా మాకు చెప్పడం జరిగింది సరే చెప్పింది కదా అనేసి మేము ఇరవై నాలుగు రోజుల సమ్మె తర్వాత మా సమ్మె హామీలు ఒప్పుకున్నారు అనేసి మేము సమ్మెను అప్పుడు ఉన్న సిచ్యువేషన్లలో ఎలక్షన్ మూమెంట్ కాబట్టి మేము ఆ సమ్మెను విరమించుకున్నాం విరమించుకున్నాక ఇప్పుడు ఈ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం రావడం జరిగింది మరి మేము వెయ్యి కళ్ళతోటి మరి ఎదురు చూస్తున్నాము మాకు ఇగిస్తుంది అగిస్తుంది పద్దెనిమిది వేల జీతం అని మాకు అది ఏమంటారు దానిలో మన మెనిఫెస్టోలో పెట్టడం జరిగింది అదే విధంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ అదే విధంగా ఇవన్నీ పెట్టిన హామీలే మేము ఎక్కువ అడగట్లేదు గత ప్రభుత్వం ఏదైతే మాకు ఇచ్చిందో ఆ హామీల మీదనే మేము ఇవ్వమని ఇన్ని రోజులు ఈ ప్రభుత్వం వచ్చిన నుంచి ఐదు ఆరు నెలల నుంచి మేము చూస్తూ వచ్చినాము ఓపిక పడుతూ వచ్చినాము అయినప్పటికీ కూడా అదేమి లేకుండా మొన్నటికి మొన్న ఏం చేసిందంటే పాపము అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళను రాత్రి రాత్రి రెండు రోజులలోనే మొత్తము మీరు వెళ్ళిపోవాలి మీకు అరవై ఐదు సంవత్సరాలు వచ్చేసినాయి మీకు యాభై వేలు ఆయకు టీచర్ కు లక్ష రూపాయలు ఆసరా పెన్షన్ కల్పిస్తాము అంటున్నారు ఆసరా పెన్షన్ ఇంట్లో ఒకరికి ఉంటే ఇంకొకరికి రాదు మరి ఇది ఎంత వరకు కరెక్ట్ ఇది ఎంత వరకు న్యాయము ఇప్పుడు వాళ్ళు పాపము నలభై సంవత్సరాల నుంచి ఈ ఐసిడిఎస్ లో మా పిల్లలకు తల్లులకు అందరికి గర్భిణి బాలింతలకు పిల్లలకు ఊర్లో ఉన్న వాళ్ళందరికి సేవలు అందించడం జరిగింది మరి ఇప్పుడు ఇది ఎంత వరకు న్యాయము అని మేము ఈ రోజు అడుగుతున్నాము మరి